ఏడి కాసిరెడ్డి. అందరికి నమస్కారం. మరి ఈరోజు రేపు దసరాని ఈరోజు మా తమ్ముడు ముందే దసరా చేపిస్తా ఉన్నాడు.
చాలు, ఎక్కువ ఎక్కువ మంది రాకండి స్టేజ్ పైకి ప్లీజ్.
ముందు రోజే దసరా దసరా ఈరోజు జరిగిపోతా ఉంది. సో మన అందరం తను మనందరం కలిసికట్టుగా చేయటం వల్లనే మనం ఈరోజు దాన్న రండి పైకి రండి అధికారంలోకి వచ్చాము. వచ్చిన తర్వాత మనందరం ఆనందంగా ఉండాలనేది మన సంకల్పం. ఈరోజు చాలా మంది చైర్మన్లు అయి ఉండొచ్చు, కానీ తన ఆనందాన్ని ఈ విధంగా ప్ర మన ప్రజలతో పంచుకుంటే మనసు ఉండాలి. ఆ మనసున్న వ్యక్తే కాసిరెడ్డి. ఎందుకంటే పంతొమ్మిది ఎలక్షన్లో కానీ, నిన్న ఇరవై నాలుగు ఎలక్షన్లు కానీ, అంతకుముందు కూడా మాతో ఎప్పుడు బాంబే వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా ఒక సోదర భావంతో ఉంటూ నాకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తూ వచ్చిన సోదరుడికి ఈరోజు ఆ పదవి రావటం అంటే అది చిన్న పదవే. కాకపోతే మనం కష్టపడుతుంటే భవిష్యత్తులో ఇంకా మనం పైకి ఎదుగుతాం. మీ అందరు కూడా ఎవరు అదే బాధపడద్దు, ఏందబ్బా ఆయనకి ఇచ్చారని కాదు. ఆ వచ్చిన వాళ్ళతో అందరం మనం షేర్ చేయాలి. నేను ఎమ్మెల్యే అయ్యాను, ఈరోజు మీ అందరు ధైర్యంగా ఉన్నారు. పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎండి ఆఫీస్కి పోతే మా ప్రభుత్వం, మా నాయకుడు, మా పార్టీ అని మనం అందరం ఆనందంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మరి అన్న లోకేష్ బాబు ఈరోజు నన్నైతే సొంత కుటుంబ సభ్యులాగా వాళ్ళు చూసుకుంటున్నారు. మీ అందరు చూసుంటారు, కడపలో ప్రోగ్రాం ఉన్న నన్నే పంపించారు, అనంతపూర్ పంపించారు, నెల్లిమర్ల వెళ్ళాము, వైజాగ్ వెళ్ళాము, నిన్న పెదకూరపాడు మోడీ ప్రోగ్రాం. ఎక్కడున్నా మీరందరూ కుటుంబ సభ్యులయ్యా, మీరు పోయి పనిచేయాలని చెప్పి మమ్మల్ని సొంతగా తీసుకుంటూ ఒక గౌరవిస్తూ ఉంటారు. మీరు కూడా పార్టీలో పనిచేస్తూ ఉండండి, భవిష్యత్తులో పైకి వస్తూ ఉంటారు. ఈరోజు ఏ సమస్యను నిన్న మరి కలెక్టర్ గారిని తీసుకొచ్చి ఇరవై శాఖలను తీసుకొచ్చి మనం ప్రజా దర్బార్ నిలబెట్టాం. ధైర్యంగా మన ప్రభుత్వం చేయగలదు. గతంలో ఐదేళ్ళు వాళ్ళు ఎవరు చేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళే ఫ్రాడ్ పనులు చేస్తారు కాబట్టి ఆ తప్పుడు పనులు కలెక్టర్ ముందు ఏం చెప్పుకుంటారు, లేకపోతే అధికారుల ముందు ప్రశ్నించినప్పుడు మీ నాయకులే తప్పు చేశారని చెప్పుకుంటారు కాబట్టి ఆ పని చేయలేకపోయారు. మనం ధైర్యంగా నిలబడి ప్రజలకు సేవ చేయండి, ప్రజలకు మేలు చేయండి అని కోరుకునే వాళ్ళం మనం. కాబట్టి మనకి ఎప్పుడు ఉండదు, మనల్లో గ్రూపిజం వద్దు. మన పార్టీని ఓడగొట్టేది మనమే, అవతల పార్టీ ఏం చేయలేడు మనం. మనం గ్రూపిజంలో ఒకరొకరు ఎన్నికలు లాక్కోకుండా మీకు ఏదైనా కోరుకుంటే ఓపెన్గా మాట్లాడండి, మనం మాట్లాడుకొని మనం చేసుకుందాం. భవిష్యత్తులో ఇంకా మా తమ్ముడు పైకి ఎదగాలని కోరుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసిన మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఎందుకంటే మీరు వచ్చింది మా స్పీచ్ కోసం కాదు, వెనకున్న డ్యాన్సు పాటలు చూడటం కోసం కాబట్టి దయచేసి ఎంజాయ్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
మన ఎన్డీఏ కూటమి అన్న జనసేన నాయకులు ఇప్పుడు అంటే మన కుటుంబ సభ్యుడే కాదు, కొన్ని కారణాల చేత అటు ఉన్నారు. ఇప్పుడు తిరిగి ఇంకో రూపాన్ని అందరం కలిసాం కాబట్టి ఆనందంగా మన ప్రాంతం బాగు చేస్తారు. అదేవిధంగా రైతులు ఎక్కువ వచ్చున్నారు. మీ అందరికీ ఒక మనవి, వంద ఎకరాలు మీరు ఎక్కడైనా ఒక ప్లాట్ రూపాన్ని ఇస్తే ముప్పై వేల రూపాయలు కౌలు ఇవ్వడానికి రిలయన్స్ వాళ్ళు రెడీగా ఉన్నారు. అది ఏ ఊర్లో అయినా సరే, అది మన ఒక కనిగిరి నియోజకవర్గానికి లోకేష్ బాబు గారు పర్మిషన్ ఇచ్చారు. ముప్పై వేలు కౌలు ఇస్తారు. మీరందరు రైతులందరూ సమిష్టిగా నెట్ క్యాప్కు మన ఎంఆర్ఓ గారికి ఇస్తే ఎంఆర్ఓ గారు నెట్ క్యాప్కి ఇస్తారు. నెట్ క్యాప్ ద్వారా మనం రిలయన్స్కి లీజ్కి ఇస్తే మన భూముల్లో బ్రహ్మాండంగా వాళ్ళు గడ్డి పండించి అది చేస్తారు. అదేవిధంగా పశువుల బీడు ఉంటే కూడా నేను గవర్నమెంట్తో మాట్లాడుతున్నాను, పశువుల బీడుని తీసుకొని ఆ వచ్చే కౌలు డబ్బులు ఆ పంచాయతీకే వాడేటట్టు కూడా, సపోజ్ వంద ఎకరాలు ఉంది, వంద ఎకరాలు మీ ఊర్లో పశువు బీడు ఉంటే ఆ బీడును తీసుకొని పదిహేను వేలు కౌలు ఇస్తారు. ఆ కౌలు కూడా డబ్బులు పదిహేను లక్షలు వస్తాయి సంవత్సరానికి. ఆ పదిహేను లక్షలు మీ పంచాయతీ వాడుకునేటట్టుగా నిన్న ముఖ్యమంత్రి గారితో, చీఫ్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. మన ప్రాంతం ఇంకొక ఐదేళ్ళు చూడండి, బ్రహ్మం గారు చెప్పినట్టు కనిగిరి కన కనిగిరి నియోజకవర్గం కనకపట్నం చేయాలనేది నా సంకల్పం. మీరు ఈ పదిహేను నెలల్లో నిన్న అభివృద్ధి కార్యక్రమాలు చూశారు మీరే. ఎందుకంటే మనకు మంచిగా పరిపాలన చేసే ఎన్డీఏ కూటమి, అటు కేంద్ర సహకారం ఉంది, ఇటు రాష్ట్రంలో మనకు మంచి నాయకుడు ఉన్నాడు. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రతిదానికి ఓర్చుకొని ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి, మన రాష్ట్రం బాగుండాలి అనే ఆలోచన తప్ప ఆయన సొంతగా
మాట్లాడతారో వేరే ధ్యాస లేదు. కాబట్టి ఖచ్చితంగా కనిగిరి అభివృద్ధి మీ చేతనే, మీ ఒక్కరి చేతనే అవుతుందని మేమందరం కూడా విశ్వసిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
మనకు వెలుగొండకి అంటే మీటింగ్ ఎక్కువ చెప్పకూడదని ఉన్నా కానీ ఇంపార్టెంట్ పాయింట్, వెలుగొండకి ఈరోజు సొరంగం నుంచి నాలుగు వందల తొంభై కోట్లు శాంక్షన్ చేశారు. ముంపు గ్రామానికి గత ఎవరు చేయలే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా ఎవరు డబ్బులు ఇవ్వలే. కానీ ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఒకటే సంకల్పం పెట్టుకున్నాడు, నేను ఇరవై తొమ్మిది ఎలక్షన్ పోయేటప్పుడు వెలుగొండ కాలువ నీళ్లు ఇచ్చి కానీ మీ ప్రాంతానికి రానని చెప్పి ఇటీవల మాకు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. దాని మీద కూడా సీరియస్గా జరుగుతుంది. మీకు రేపు జనవరిలో ఇంటింటి కొలాయి, ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి సాగర్ కొలాయిలు, సాగర్ నుంచి నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని వెలుగొండ నుంచి కూడా ఆల్రెడీ టెండర్ ప్రాసెస్లో ఉంది. నాకు తెలిసి మన ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ప్రతి ఇంటికి సాగర్ నీళ్ళు వస్తాయని నాకు ఆశ, ఆ నమ్మకం ఉంది. టెండర్ పిలుస్తున్నారు, ఢిల్లీలో కూడా దాని గురించి మేము పోరాడుతున్నాము. ప్రతి ఊర్లో మన బిడ్డలు మళ్ళా తిరిగి మన ప్రాంతానికి వచ్చే విధంగా చేయాలని ఇంకో వేదికలో మాట్లాడారు. ఎందుకంటే మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి చాలా మంది వచ్చిన్నారు కాబట్టి మంచినీళ్ళు సాగునీళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతా. రైలు అయిపోతుంది. మన ఐదు అంశాలు ఏంటి? త్రిబుల్ IT కనిగిరికి ఇచ్చారు, అతి త్వరలో డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు. రైలు అయిపోయింది.
వెలుగొండ ప్రాజెక్టు సాధించబోతున్నాం. ఇంటింటి కొలాయి ఇంటింటి కొలాయి వస్తుంది. ఇంకో ఐదు అంశం, ఆ ఫ్యాక్టరీ బయోగ్యాస్ యూనిట్లు పెట్టి ఈరోజు మన ప్రాంతంలో ఉపాధి వచ్చేటట్టు చేసే బాధ్యత మన నాది. కాబట్టి మీరందరూ ధైర్యంగా బయటకు వెళ్ళినప్పుడు కూడా చెప్పండి, మా నాయకుడు, మా పార్టీ, మేము, మీరందరూ ఎమ్మెల్యే లేదు ఇక్కడ, నేను ఒక్కటే కాదు, మీరందరూ ఉంటే మేము అయితే. అందుకని అది ఎప్పుడు గుర్తెరిగి నేను కూడా బిహేవ్ చేస్తుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తెలియచేస్తూ ఇంత చక్కటి పార్టీ మీ అందరి కోసం అరేంజ్ చేసినందుకు కాసిరెడ్డి గారి కోసం కూడా ఒకసారి గట్టిగా గట్టిగా అందరూ ఓవేసుకోవచ్చు కదా please. Once again hearty congratulations Shyamala Kasireddy గారు స్టేజ్ పైన ఉన్నారు. అండ్ మరొకసారి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సో ఎస్ ఇందాక సార్ చెప్పినట్టు మీ అందరి కోసం ఎంతో చక్కటి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిసేపట్లో మేము అందరం కూడా మొదలు పెడతాము. ఈ లోపు కాసిరెడ్డి గారు మాట్లాడతారట.